సేవకుడి దగ్గరికి ఇలాగే ఆరాధన అయిపోయిన తర్వాత ఒక సేవకుని దగ్గరికి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు వచ్చి, అయ్యా మా ఇంటికి వచ్చి ఒకసారి ప్రార్థన చేయ్యా అని చెప్పారంట. సరే అలాగే నాకు వస్తానులే అని చెప్పాడంట. చెప్పిన తర్వాత ఆరాధన అంతా అయిపోయి భోజనం చేసుకున్న తర్వాత సాయంకాలము నాలుగు ఐదు ఆ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తే పెద్ద ఇల్లు అంట. మరి బంధువులు వచ్చారో ఏమో, చాలామంది ఉన్నారు ఇంట్లో. అందరూ చిన్న కొంతమంది యవనస్తుల పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడికిక్కడికి ఇక్కడికిక్కడికి డ్రెస్సులు వేసి షార్ట్లు వేసి తిరుగుతూ ఉన్నారు, గంతులేస్తున్నారంట, అటు పరిగెత్తున్నారు ఇటు పరిగెత్తుతున్నారు. అసలు ఒక క్షణం కూడా నిలబడట్లేదంట యవనస్తుల పిల్లలు. వీ ఈయన సేవకుడు చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు అనుకున్నాడంట. సరేలే ప్రార్థన చేయమన్నారు కానీ అనుకున్నాడంట. లోపలికి వెళ్ళారంట. వెళితే ఆ ప్రార్థన ఇంటికి రమ్మని చెప్పింది కదా అక్క ఎదురొచ్చింది. అక్క ప్రైజ్లాడకండి ప్రైజ్లాడండి అన్న, రండి అన్న మాకు ప్రార్థన చేయండి, ఇంట్లో ఒక అమ్మాయి ఉంది ప్రార్థన చేయండి అంటే ఆయన అన్నాడంటే సరే అన్నమ్మ అలాగే అని చెప్పాను. ఏంటి సమస్య? ఇంటి తీ ఇంట్లోకి లోపల గదిలో తీసుకెళ్తే ఆ అమ్మాయి ఒక్కతే ఉంది అక్కడ. ఆ అమ్మాయి ఒక్కతే ఉంది ఒక్కతే ఉంది కూర్చొని ఉంది. కూర్చొని ఉంటే ఈ అమ్మాయి కోసమే ప్రార్థన చేయండి అన్న అని చెప్పింది. ఏంటమ్మా సమస్య అంటే ఏంటమ్మా సమస్య అంటే ఆమె చెప్పింది, ఏంటో ఎవరితో కలవదు, ఎవరితో ఎక్కువగా మాట్లాడదు, ఎవరితో ఎక్కువగా మాట్లాడదు, తన పని తను చేసుకుంటూ ఉంటుంది, ఎప్పుడు ఇంట్లో ఉంటుంది, చేస్తే బైబిల్ చదువుకుంటుంది, లేకపోతే ప్రార్థన చేసుకుంటుంది, ఇంకెవరితో కలవదు అని చెప్పాడంట. చెప్పిందంట ఆమె. చెప్పిన తర్వాత సరే నువ్వు వెళ్ళమ్మా నేను మాట్లాడతానని చెబితే ఈ సేవకుడు ఆ అమ్మాయితో మాట్లాడుతూ వచ్చాడంట. మాట్లాడుతూ వచ్చినప్పుడు ఆ అమ్మాయి చెప్పిందంట, దేవుడు తనని ఎలా దర్శించాడు, తన వాక్యము ద్వారా తన యొక్క పాపాన్ని ఎలా చూపిస్తూ వచ్చాడు, తన జీవితం ఎలా దేవుడు మారుస్తూ వచ్చాడు, ఆ విషయాలన్నీ ఆ సేవకునితో తెలియచేస్తూ వచ్చింది తెలియచేస్తూ వచ్చింది. అయితే ఈ సేవకుడు ఎంతో సంతోషపడ్డాడంట, ఎంతో సంతోషపడ్డాడు. సరే వాళ్ళని అందరిని పిలిచాడు. పిలిచి ఆ ఇంట్లో తల్లిదండ్రులకు పెద్దవాళ్ళకి చెప్పాడు, అమ్మా ఈ అమ్మాయికి ఏమి కావాలా, మీరు అనుకుంటున్నట్టుగా ఏదో ఈ అమ్మాయి మానసికంగా ఏదో వ్యాధితో ఏదో బాధపడుతుందని మీరు అనుకోవద్దు, ఈ అమ్మాయి అంత బాగానే ఉంది, ఈ అమ్మాయి రక్షింపబడింది, మారు మనసు పొంది పొందింది, లోకానికి వేరుగా ఉండాలని, లోక సంబంధమైనటువంటి స్నేహాలకు వేరుగా ఉండాలని తను తీర్మానం చేసుకుంది, అందుకని ఆ అమ్మాయి ఇలా ఉంది అని ఆయన చెప్పి ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళాడంట. చూసారా ప్రియులారా, మనము మనం రక్షింపబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత మన జీవితం యొక్క ప్రత్యేకత అందరూ గమనిస్తూ ఉన్నారు, అందరూ గమనిస్తూ ఉన్నారు. యవనస్తులైనా కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ప్రత్యేకింపబడినటువంటి వారు ప్రత్యేకింపబడినటువంటి వారు లోకం ఉంది, లోకంలో ఎన్నో రకాల ప్రజలు ఉన్నారు, ఎన్నో రకాలుగా ప్రవర్తిస్తూ ఉన్నారు.
వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా జీవించాలి. అది దేవుడు కోరుతున్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తులైనటువంటి పేతురు గారు ఆ వాక్యము చెబుతా చెబుతా ఒక మాట చెప్తాడు. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నలభై వచనం, రెండు నలభై రెండు నలభై.
అతడు అనేక విధముల మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు
మీరు మూర్ఖులగు ఈ తరము వారికి ఆ వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
ఈ తరము వారికి.
వేరై అంటే ఈ మూర్ఖులకు ఈ తరము వారికి మీరు ఏమవ్వాలా? వేరుగా ఉండాలా, వేరుగా ఉండాలా ప్రియులారా. కాబట్టి రక్షింపబడినటువంటి నీవు నేను ఎలా ఉండాలంటే ఈ లోకానికి వేరుగా ఉండాలా. ఈ లోక సంబంధమైనటువంటి పద్ధతులు ఉన్నాయి, ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాలు ఉన్నాయి, ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి కార్యాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనము ప్రత్యేకింపబడిన వారంగా ఉండాలి. అది దేవుడు ఎవరైతే అలాంటి ప్రత్యేకింపబడిన జీవితం కలిగి జీవిస్తూ ఉన్నారో దేవుడు అంటాడు, పలానా వ్యక్తి నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె, నా ప్రజలలో ఒక భాగం అని దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము ఎవరయ్యా ఆయన ప్రజలు అంటే ప్రత్యేకింపబడినటువంటి వారు, ప్రత్యేకింపబడినటువంటి జీవితం కలిగినటువంటి వారు ఆయన ప్రజలు. ఆయన.